ఇవి కొరమీను. ఇప్పుడు మనం కొరమీను పులుసు పెట్టుకుంటున్నాం. చూడండి ఏ విధంగా పెట్టుకుంటాం. ఇది ఉల్లిగడ్డల పేస్ట్. ఇది మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం ఉల్లిగడ్డల పేస్ట్, పచ్చి ఉల్లిగడ్డల పేస్ట్ ఇది. మనము మూడు స్పూన్ల నూనె వేసుకున్నామండి. చేపల కూర కొంచెం ఎక్కువనే నూనె ఉండాలి, లేకపోతే టేస్ట్ ఉండదు. మనం ఉల్లిగడ్డల పేస్ట్ వేస్తున్నామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం, జీలకర్ర వేస్తున్నారండి. బాగా కలుపుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయితే ఇది ఉల్లిగడ్డ స్మెల్ అనేది రాదు. బాగా ఫ్రై కావాలి, అప్పుడే చేపల కూర అనేది గుజ్జుగా టేస్టీగా వస్తుందండి, చిక్కగా వస్తుంది అన్నమాట. పసుపు పసుపు వేసి కలుపుకోవాలండి. మనం తగినంత పసుపు వేసుకోవాలి. ఉప్పు వేయాలి.
మూడు స్పూన్ల కారం, సాప ఉంది కారం.
ఇది మూడు స్పూన్ల కారం వేసుకోవాలండి. ఇది ఇది అంత కారం లేదు కాబట్టి మూడు స్పూన్లు వేసుకుంటున్నాం, లేకపోతే కారం ఉంటే తగ్గించేసుకుంటాం అన్నమాట. చింతపండు పులుసు ఇప్పుడు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది పులుసు కొంచెం బాగా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత కొంచెం బాగా మరలాలి ఇది.
మసాలా వేద్దాం.
అప్పుడు మనం చేప ముక్కలను వేసుకోవాలి. ఓకేనా? ఇది బాగా ఇట్లా పొంగు రావాలి. మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, యాలకులు, చెక్క ఇవన్నీ కలిసి ఇవి లైట్గా ఎంపుకోవాలి. ఈ జీలకర్ర, ఈ లవంగ, యాలకులు తప్ప ఇవన్నీ లైట్గా రెండు ఎంపుకోవాలి. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా మిక్సీ పట్టుకొని చేపల కూరలో వేయాలి. అప్పుడు టేస్ట్ ఉంటుంది చేపల కూర. ఫస్ట్ చేపలు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం చేప ముక్కలను చేపల పులుసులో వేయాలి. ఫస్ట్ ఇది తలకాయ పై భాగం వేయాలి, తలకాయ వేయాలన్నమాట. ఫస్ట్ ఉడుకుతుంది మంచిగాని వేస్తారు. ఇప్పుడు చేప ముక్కలు మధ్య మధ్య ముక్కలు వేస్తారు.
ఇది చాలా
చేప ముక్కలు అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కలపకూడదు, స్పూన్ తోటి కలపకుండా మంచిగా నీట్గా జాగ్రత్తగా స్పూన్తో కూడా సెట్ చేసుకోవచ్చు, నీట్గా సెట్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్క చెదరకుండా.
మసాలా వేయాలి ఇంకా.
ఇప్పుడు ధనియాలు అన్నీ మనం మిక్సీ పట్టిన పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనము మనం మిక్సీ పట్టినాం కదా ఆల్రెడీ, ఆ పౌడర్ను వేసుకోవాలి. కొంచెం బాగానే వేసుకోవాలి.
సరిపోతుంది అది.
ఇప్పుడు చేపల కూరను ఒక్క ఐదు పది నిమిషాలు ఉడక ఉడకాలి. అప్పుడు ముక్క ఉడికిన తర్వాత ఇది ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి. చేపలు ఎక్కువ ఉడక ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఉడికితే చేప టేస్ట్ అనేది పోతుంది. ఒకసారి చూడండి, ఈ విధంగా మన ఈ విధంగా ఇది పలపల ఇట్లా ఉడకాలండి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు కూర ఆల్మోస్ట్ ఆయిల్ బయటకు వస్తుంది. ఒక టూ మినిట్స్లో ఉడికితే ఇది ఫిష్ అనేది ఇంక అయిపోతుంది, రెడీ అయిపోతుంది. స్పూన్ లేకుండా ఇప్పుడు తిప్పుతుండాలి మంచిగా ముక్కకు కారం, ఉప్పు కారం అన్నీ సెట్ అయ్యేటట్లు. ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా నచ్చితే ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర అనేది మీ ఆప్షను, ఎవరికి ఇష్టమైనప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొందరు మా ఇంట్లో తినరు కాబట్టి నేను కొత్తిమీర వేయలేదు, your option. ఈ విధంగా చేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.